రాష్ట్రంలో జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి అత్యధిక శాతం సీట్లు గెలవటం కోసం దేశంలోనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో హైదరాబాద్ దగ్గరలో తుక్కుగూడ ప్రాంతంలో రాజీవ్ ప్రాంగణంలో ఆరో తారీఖు నాడు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో ప్రకటించేటువంటి అంశాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్ణయం చేయడం జరిగింది. అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అట్లాగే రాహుల్ గాంధీ గారు, మిగతా నాయకులంతా కూడా, సోనియా గాంధీ గారు అందరూ వచ్చేటట్టుగా ఆ సభలో ప్రకటనలు కూడా ఉంటాయి. కాబట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఈరోజు దేశంలో జరిగే ఎన్నికలకి మన దగ్గర నుంచే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ దేశం ఆశ్చర్యపోయేటట్టుగా ఆరో తారీఖు నాడు తుక్కుగూడలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు కదం తొక్కుతూ ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి మా కార్యకర్తలందరికీ పిలిపిస్తా ఉంది.